Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మే నెలకు సంబంధించిన పెన్షన్లకు సంబంధించి ఒక షాకింగ్ న్యూస్ అనేది వచ్చిందండి. అయితే మనకు మే నెలకు సంబంధించిన పెన్షన్లు అనేవి మనకి ఏంటంటే మనకు కొత్త విధానంలో అయితే మనకు పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. అయితే కొత్త విధానం అంటే మీరు అనుకోవచ్చు సచివాలయాల్లోనే కదా మనకు పెన్షన్ అయితే ఇచ్చ ఇస్తారని చెప్పేసి. ఇక మీకు సచివాలయంలో పెన్షన్ అయితే ఇవ్వరండి, వీరికి మాత్రం ఇళ్ళకైతే పెన్షన్లు తీసుకొని వచ్చి ఇస్తారు. అలాగే వీరికి మాత్రం డైరెక్ట్గా అకౌంట్లో అయితే వేస్తారని చెప్పేసి చెబుతున్నారు. అయితే మీ యొక్క అకౌంట్లకు ఇవి కనుక లేకపోతే మీకు పెన్షన్ అయితే రానట్లే. అయితే ఏమేమి ఉండాలి, సో మనకు పెన్షన్ ఏ విధంగా అందిస్తారు, సో మనకు ఎవరికి ఇంటికి తీసుకొని వచ్చి ఇస్తారు, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ysr pension సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం నుండి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో మూడు వేల రూపాయలు. ఈ మూడు వేల రూపాయలు మనకు వాలంటీర్ల చేత మనకు ఇళ్లకే అందిస్తూ వస్తున్నారు. అప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు. అయితే మనకు ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ అనేది పెట్టారో సో అప్పటి నుండి ఈ పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల మనకేంటంటే ఒక్కొక్క నెల గడుస్తున్నప్పటికీ కొన్ని కొత్త కొత్త రూల్స్ అనేది రావడము. సో దీని కారణంగా ఏంటంటే మనకు పెన్షన్దారులు టెన్షన్కి అయితే గురి అవుతున్నారు. మాకు పెన్ అందేటటువంటి పెన్షన్ ఏదైతే ఉందో ఈ పెన్షన్ మాకు అందుతుందా లేదా అని చెప్పేసి కూడా అయితే టెన్షన్కి అయితే గురవుతున్నారు. అలాగే ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వం ఏదైతే మనకు రూల్స్ పెడుతున్నారో వీటిని అయితే ఈసీ ఖండిస్తుంది. అండ్ ఈసీ అంటే ఎలక్షన్ కమిషన్ అయితే ఖండిస్తుంది. అయితే ఇప్పుడు మే నెలకు సంబంధించిన పెన్షన్లపై అయితే మనకు ఎలక్షన్ కమిషన్ అయితే మరో కొత్త రూల్ అనేది విడుదల చేశారండి. అయితే వీరందరికీ పెన్షన్లు అనేవి గ్రామ మరియు వార్డు సచివాలయంలో పంపిణీ చేయకండి, ఇక నుండి వీళ్లకు డైరెక్ట్గా వారికి సంబంధించినటువంటి అకౌంట్లో వేయండి అని చెప్పేసి మనకు ఎలక్షన్ కమిషన్ అయితే రూల్ అయితే విడుదల చేశారు. అయితే ఈ అకౌంట్లో ఏ విధంగా వేస్తారు, అలాగే మనకు ఎవరికి ఇళ్ల వద్దకు పెన్షన్ అయితే వస్తుంది, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. అయితే దీనికి సంబంధించి మనకు మనకు ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. సో ఈసీ ఈ విధంగా రూల్ పెట్టారని. అయితే ఆ నోటిఫికేషన్ కూడా మీకు ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎలక్షన్కి సంబంధించి మనకు పెన్షన్ల పంపిణీపై ఈసీ కీలక ఆదేశాలు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి పెన్షన్ల పంపిణీపై సిఎస్ జవహర్ రెడ్డికి ఈసీ ఆదేశాలు జారీ చేసింది.
ఇంటింటికి పెన్షన్ల పంపిణీ కుదరదని చెప్పేసి, కుదరని పక్షంలో డీబీటీల రూపంలో చెల్లించాలని చెప్పేసి తెలిపింది. అయితే వృద్ధులు ఇబ్బందులు పడకుండా చర్యలు తీసుకోవాలంది. పెన్షన్ల పంపిణీ విషయంలో ప్రభుత్వంపై చాలా ఫిర్యాదులు వచ్చాయన్న ఈసీ గతంలో ఇచ్చిన ఆదేశాలను పాటించాలని చెప్పేసి పేర్కొంది. అలాగే మనకు ప్రభుత్వ ఉద్యోగులను పెన్షన్లను నగదు పంపిణీకి ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా ఈసీ అయితే సూచించింది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు చూసుకున్నట్లయితే ఏప్రిల్ ఒకటో తేదీన మనకు పెన్షన్ల పంపిణీ చూసుకున్నట్లయితే ఎవరైతే వికలాంగులు హ్యాండిక్యాప్డ్స్ ఉంటారో వీళ్ళకు మాత్రం వారి ఇంటి దగ్గరికి గవర్నమెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు వెళ్ళి వాళ్ళ దగ్గర వేలిముద్ర అనగా బయోమెట్రిక్ వేయించుకొని సో వాళ్లకు ఇచ్చేటటువంటి మూడు వేల రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఎవరికైతే బయోమెట్రిక్ పడని పక్షంలో వాళ్లకు ఫేస్ స్కాన్ ద్వారా వాళ్ళ యొక్క ఫోటో అనేది క్యాప్చర్ చేసుకొని వాళ్లకు పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. అలాగే ఇప్పుడు ఏంటంటే మనకు అలాగే మనకు ఏప్రిల్ ఒకటో తేదీన మనకు కొంతమందికి గ్రామ మరియు వార్డు సచివాలయ దగ్గరికి వచ్చి పెన్షన్ అనేది లైన్లో నిలబడి తీసుకోండి అని చెప్పారు. సో చాలామంది ముసలి వారు వెళ్ళలేక వాళ్ళు ఇబ్బందులు పడుతూ వెళ్ళారు, అక్కడ నిలబడి పెన్షన్లు అనేది తీసుకున్నారు. అయితే ఇప్పుడు మనకు మే ఒకటో తారీఖున కూడా మనకు చాలా డిఫికల్ట్ రూల్ అనేది విడుదల చేశారండి. ఇక్కడ మనకేం చెప్తున్నారంటే ఎవరైతే దివ్య మనకు హ్యాండిక్యాప్డ్స్ అంటే వికలాంగులు ఉన్నారో, ఎవరైతే పెన్షన్కి సంబంధించి నడవలేరో అలాంటి వాళ్లకు డైరెక్ట్గా వాళ్ళ ఇళ్లకు గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా పెన్షన్ల పంపిణీ అందించవచ్చు అని చెప్పేసి మన యొక్క ఎలక్షన్ కమిషన్ ఈసీ మనకు ఈసీ సిఎస్ జవహర్ రెడ్డి గారికి అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే మనకు మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? అయితే మనకు ఎవరైతే హ్యాండిక్యాప్డ్స్ ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకైతే పంపిణీ చేస్తారు. మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి, మనకు పెన్షన్ ఎలా వస్తుందని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే ఉండొచ్చండి. అయితే మీకు పెన్షన్ ఇక్కడ చూసుకున్నట్లయితే డీబీటీల రూపంలో వారికి చెల్లించాలని చెప్పేసి ఇక్కడ ఈసీ అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే మనకు డీబీటీ మనకు ఫుల్ ఫామ్ ఏంటంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అని చెప్పేసి దీనికి సంబంధించినటువంటి ఫుల్ ఫామ్ అయితే వస్తుంది. అయితే మనకు ఈ డీబీటీల ద్వారా మనకేంటంటే మన యొక్క బ్యాంక్ అకౌంట్కి మనకు డీబీటీ అంటే మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అనేది లింక్ అప్ అయి ఉంటుంది కదా. సో దాని ద్వారా ఏంటంటే మన యొక్క అమౌంట్ ఏదైతే ఉందో పెన్షన్లకు సంబంధించి మన యొక్క అకౌంట్లో అయితే వేయడం అయితే జరుగుతుందండి. అయితే చాలామంది ఎవరైతే ముసలి వారు ఉన్నారో అంటే వాళ్ళు ఒకటో తారీఖున పెన్షన్ అనేది వస్తుంది అని చెప్పేసి ధైర్యంతో సో కొంతమంది ఎవరైతే మెడిసిన్స్ కొనుక్కునే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇతర సంబంధ ఇతర అవసరాలకు సంబంధించి యూస్ చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళకు చాలా వరకు కష్టం అనేది రాబోతుంది. అయితే మనకు పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది అకౌంట్లో వేయడము, అకౌంట్లో పడిన అమౌంట్ అనేది మనం విత్డ్రా చేసుకోవడము, విత్డ్రా చేసుకొని తీసుకొని మన యొక్క అవసరాలకు వాడుకోవడం చాలా వరకు లేట్ ప్రాసెస్. కాబట్టి మనకేంటంటే ప్రతి నెల ఒకటో తేదీన బయోమెట్రిక్ వేయించుకొని డైరెక్ట్గా పెన్షన్లు అయితే ఇచ్చేస్తూ ఉన్నారు. కాబట్టి అయితే ఇప్పుడు అకౌంట్ సిస్టమ్ అనేది పెడితే కనుక చాలా వరకు ఇబ్బందులు అనేది ఫేస్ అవ్వబోతున్నాయండి పెన్షన్దారులకు సంబంధించి. అలాగే మనకు అకౌంట్లకు సంబంధించి మీకు ఇవి లేకపోతే కనుక మీ యొక్క అకౌంట్లో డబ్బులు అనేవి పడవండి. అయితే ఏమేమి లేవు, ఏమేమి లేకపోతే పడవు ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఒకవేళ మీకు అకౌంట్లో డబ్బులు వేయాలనుకొని ప్రభుత్వం రెడీ అయ్యిందనుకోండి, సో మీకు డబ్బులు అకౌంట్లో పడిపో పడాలంటే కనుక మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి ముఖ్యంగా ఉండవలసిన మనకు పాయింట్స్ చూసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివేట్లో ఉందా లేదనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ కొంతమందికి బ్యాంక్ అకౌంట్లే ఉండవు, అలాంటి వాళ్ళు మళ్ళీ డబ్బులు పెట్టి మీరు బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయించాల్సి అయితే ఉంటుందండి. సో ఇచ్చేటటువంటి పెన్షన్కి బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయాల్సి అయితే ఉంటుంది. లేదంటే కనుక వేరే వాళ్ళ అకౌంట్లు యూజ్ చేసుకోవచ్చు అంటే అది మీ యొక్క ప్లస్ పాయింట్ అవుతుంది. ఒకవేళ మీరే ఈ బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి ఈ యొక్క మనం క్రియేట్ చేసుకోవాలి అంటే కనుక మన యొక్క చేతి డబ్బులు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అనేది ఖర్చు అవుతుంది. అయితే మనకు ఒక మన యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఉండవలసిన పాయింట్స్ ఏంటంటే మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అనేది తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. అలా ఉంటేనే మీకు ఈ డీబీటీ మనకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ రూపంలో డబ్బులు వేస్తే కనుక మీకు డబ్బులు అయితే పడతాయి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా ఏదైతే మీ యొక్క ప్రజెంట్ మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్ అయితే యాడ్ చేయాల్సి అయితే ఉంటుందండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా ఎన్పిసిఐతో కూడా మీరు లింకప్ అనేది చేయించాల్సి అయితే ఉంటుంది. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఇవన్నీ చేయించుకుంటేనే మీకు బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేట్లో ఉన్నట్టు. ఒకవేళ ఏ ఒక్కటి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి చేయించుకోకపోయినా కానీ మీ యొక్క పెన్షన్కి సంబంధించినటువంటి ప్రభుత్వ రుసుము అనేది పడదండి. అయితే మనకు ఏంటంటే ఎన్పిసిఐ అంటే మనకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎటువంటి లబ్ధి పొందాలన్నా కానీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐతో లింకప్ అయి ఉండాలి. ఎన్పిసిఐతో లింకప్ అయితేనే మీకు ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి అమౌంట్ అనేది పడుతుంది. సో ఇదండి మనకు పెన్షన్లకు సంబంధించి రిలీజ్ చేసినటువంటి ఒక కొత్త రూలు. సో మనకు మే ఒకటో తేదీ నుండి మీ యొక్క పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అంటే హ్యాండిక్యాప్డ్స్ మినహాయించి, అంటే వికలాంగులు మినహాయించి మనకు మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు డీబీటీ రూపంలో వేయాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ అయితే ఈసీ అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. సో దీనికి సంబంధించి మనకు ప్రభుత్వం ఎలాంటి డెసిషన్ తీసుకోబోతున్నారు, మళ్ళీ ఈసీ ఏమన్నా నిర్ణయం మార్చుకుంటుందా, దానికి సంబంధించి వేచి చూడాల్సి అయితే ఉంది. ఎలాంటి అప్డేట్ వచ్చినా తప్పనిసరిగా తెలియజేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.